బండ్లగూడ జాగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ నైన్టీ సెవెన్లోని గంధంగూడ శ్మశాన వాటికలో సరైన సౌకర్యాలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఎవరైనా చనిపోతే అంత్యక్రియల కోసం వచ్చే మహిళలు స్నానాలు చేసుకోవడానికి గదులు, శ్మశాన వాటిక చుట్టుముట్టు కాంపౌండ్ వాల్ లేకపోవడంతో శ్మశాన వాటికకు చెందిన స్థలం కూడా కబ్జాలకు గురవుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా గండిపేట ఎంఆర్ఓ బండ్లగూడ జగీర్ కార్పొరేషన్ కమిషనర్ స్పందించి సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని కోరారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి శ్మశాన వాటికను అభివృద్ధి సౌకర్యాలు ఏర్పాటు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తామని స్థానికులు హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజశేఖర్. నేను గంధంగూడ గ్రామస్తుని. నేను Navodaya youth association general secretary. నిన్న ఎంత దురదృష్టకరమైన అసలు అది చెప్పుకోవడానికి కూడా వివరించలేకపోతున్నా. మా తమ్ముడు చనిపోయాడు, మా కాక కొడుకు చనిపోయాడు, శ్రీకాంత్, ముప్పై రెండు సంవత్సరాలు. ఆయన ఎంత దుర దుర దుర్మార్గం ఇక్కడ అంటే, మేము ఎనిమిది గంటలకు అక్కడి నుంచి ట్యాంకర్ కావాలని చెప్పి సంబంధిత శాఖకి కాల్ చేసినాము. కానీ వీడికి మేము మూడు గంటలకు వచ్చినాము. మూడు గంటలకు వస్తే నీళ్లు కాదు కదా, ఆడ దింపుడు గల్లం ఉంది, దాని మీద నీళ్లు చల్లి పాడబెడదాం అనడానికి కూడా ఇక్కడ వాటర్ లేవు. పక్కకు పోయి వాటర్ బాటిల్ తెచ్చుకొని ఆ కార్యక్రమం చేసుకున్నాము. అంతలోపటి ఇక్కడ ఇక్కడ కార్యక్రమం చేసుకునేటప్పటికి ఇంకా నెక్స్ట్ అయిపోయిన తర్వాత అట్లీస్ట్ ఆ సంబంధిత మా కుటుంబం వాళ్ళన్నా స్నానం చేయాలనుకుంటే అక్కడ వాటరే లేవు. పొద్దుగాల ఎనిమిది గంటల నుంచి సాయంత్రం దాకా మేము చేసుకుంటుంటే కార్యక్రమంలోనే మేము బిజీ ఉన్నాము. కార్పొరేటర్ గారికి చెప్తే సాయంత్రం మూడు గంటలకు వాటర్ ట్యాంకర్ వచ్చింది. ఆ మూడు గంటలకు కూడా మురికి నీళ్ళు తీసుకొని వచ్చారు. అది ఎంత బాధాకరం అంటే, ఇక మేము మా ఫ్యామిలీకి ఎట్లయింది, మేము లోకల్ వాళ్ళము, ఈయనే గ్రామస్తులము, మాకే ఈ పరిస్థితి ఉంటే బ్రతకనికి వచ్చిర్రు అని అందరు అంటారు. కానీ కోట్ల రూపాయలు విలువ చేసి ఆ ఇల్లులు కొన్నారు. వాళ్ళకి అసలు ఇక్కడ శ్మశాన వాటిక ఉంది, ఒక బోర్డు అన్న ఏర్పాటు చేస్తే ఇక్కడ శ్మశాన వాటిక ఉంది, ఇక్కడ కార్యక్రమం చేసుకోవచ్చు అని అంటారు.
వేరే వేరే పనులు బిజీగా ఉన్నా ఉన్నాడు. ఇప్పుడు ప్రభుత్వ అధికారులు మన రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రధాన పని ఏముంటుందండి? ఈ ప్రభుత్వ స్థలాలను కాపాడమే. అలాంటి విషయాన్ని పక్కన పెట్టి అంతకంటే ఇంపార్టెంట్ పని ఏముంటుందో నాకు అర్థం కాదు. మేము ఎన్నిసార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఎన్నిసార్లు వాళ్ళ దగ్గర పోయి కలిసినా కూడా సహకరించకపోగా వాళ్ళు ఈ సమస్య గురించి పట్టించుకోవట్లేదు. మీరు ఇక్కడ శ్మశాన వాటికను గమనించినట్లయితే మొత్తం పిచ్చి మొక్కలు, విపరీతమైన ముళ్ళ చెట్లు పెరిగి ఇక్కడ రావాలంటేనే భయభ్రాంతులకు గురి హంగు ఆర్భాటాలు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయొద్దు. చేసిన పనిని మళ్ళీ చేసి, తవ్విన రోడ్డుని మళ్ళీ తవ్వి, వేసిన డ్రైనేజీని మళ్ళీ వేసి, ఇట్లాంటి అధిక అధికారాన్ని అడ్డుపెట్టుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజలకు అవసరమయ్యే వాటిని, ఇది మినిమం అండి. మనం బతుకున్నప్పుడు ఎంత లగ్జరీగా ఉంటామో చనిపోయిన తర్వాత కూడా ఆ భౌతికాయాన్ని అంతే గౌరవప్రదంగా మనం సాగనంపితే వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరుతుంది, మనకు కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది ఈ కార్యక్రమం ద్వారా.
ఈ ల్యాండ్ ఓవర్ ఆక్రమిస్తారు.
అధికారుల దగ్గరికి వెళ్తాము, కోర్టులకు వెళ్తాము, మా పనులు మేము ఎట్లా చేసుకోవాలో మాకు తెలుసు, ఎవరికి భయపడేది లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మీరు ప్రజలలోకి స్వచ్ఛందంగా వచ్చి పనులు చేస్తే మాత్రమే మీకు మళ్ళీ అవకాశాలు ఉంటాయి, ప్రజలు కూడా సంతోషంగా మీకు మళ్ళీ ఓట్లేసే అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఇలాంటివన్నీ పనికిరాని పనులు, పనికిమైన పనికి మాలిన పనులు, విధుల నిధులు దుర్వినియోగం చేసే పనులు చేస్తే మాత్రం ప్రజలు మిమ్మల్ని క్షమించరు. కనీసము ఓట్లు ఓట్లు వేయడం కాదు, మీరు బజార్ మీదకి వస్తే నమస్తే పెట్టే పరిస్థితి కూడా ఉండదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.